హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను అల్లంతో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. అల్లంతో పెట్టుకుంటే మనకు వేడి చేయదు, వాతం చేయదు, పైత్యం కూడా రాదండి. అందుకే నేను ఎక్కువ అల్లం పచ్చడే పెడతానండి. అది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. దీనికోసం నేను ముందుగా వనస్థలిపురంలో ఉన్న రైతు బజార్కు వెళ్ళానండి. అక్కడ నాకు షాపు వాళ్ళు ఒక రెండు మూడు రకాల మామిడికాయలు చూపించారు. అందులో నాకు ఈ రకం చాలా బాగుంది, ఇదట గులాబీ రకం అట, ఈ రకం పచ్చడి పెడితే బాగుంటుందని నాకు అక్క చెప్పారు. అందుకనే ఇవే తీసుకున్నాను నేను. మొత్తం పదిహేను కాయలు తీసుకున్నానండి. వీటిని నేను నీళ్లు పోసి నీట్గా కడుక్కున్నాను. వాళ్ళు నాకు నీళ్ళు కూడా ఇచ్చారు. ఇలా అన్నీ ఒక బకెట్లో నీళ్ళు పోసుకొని అందులో వేసి నీట్గా రుద్ది కడిగానండి. దాని మీద ఉన్న డస్ట్ ఆ బంక్ అంతా వెళ్ళిపోయేలా రుద్దుకున్నాను. రుద్ది కడిగి వాటిని ఒక క్లాత్తో నీట్గా తుడుచుకున్నాను. నాకు ఆ అబ్బాయి నీట్గా మంచిగా బాగా కొట్టించాడండి. ముక్కలన్నీ ఒకే సైజులో, ముక్కలు చిందరం కాకుండా బాగా కొట్టించాడు ఆ అబ్బాయి. ఇలా అన్నీ కొట్టించుకొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత నేను ఒక్కొక్క ముక్కను మళ్ళీ క్లాత్తో నీట్గా తుడుచుకున్నాను. ఎంతైనా కొంచెం డస్ట్ ఉంటుంది కదా, ఇలా మొత్తం తుడుచుకొని ఆ లోపల ఉన్న జీడి పొరను తీసేసుకోవాలి. అది మధ్యన ఉండి మనం తినేటప్పుడు పచ్చడి కొంచెం ఊరిన తర్వాత అది బయటకు వచ్చి మనం కలుపుకొని తినేటప్పుడు మధ్యలో తగులుతుంది కాబట్టి బాగుండదు, కాబట్టి తీసేసుకోవాలి. ఇలా అన్నిటికీ తీసేసుకోవాలండి. ఆ జీడి పొరను తీసేసుకొని ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇక కారం నేనైతే ఈ మిరపకాయలు మలక్పేటలో ఉన్న మిర్చి యార్డ్ నుంచి తెచ్చుకున్నాను. మనం సాధ్యమైనంత వరకు మనం తెచ్చుకున్న మిరపకాయలతోటి మన ఇంటి కారంతో పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. ఇక వీలు పడని వాళ్ళు కొనుక్కొచ్చుకోండి. చాలా వరకు అయితే మన ఇంటి కారం వాడితే బాగుంటుంది. దీన్ని నేను ఇలా నీట్గా తుడుచుకున్నాను. డస్ట్ ఉంటుంది కదా, మనం కడగలేం కాబట్టి ఇలా ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలండి. ఇలా తుడిచిన కాయకు తుడవని కాయకు తేడా తెలుస్తుంది చూడండి. ఇవన్నీ నేను తుడిచి ఒక రోజు మొత్తం ఎండలో పెట్టి, ఇవి నాకు నేను కిలో తెచ్చుకుంటే ముప్పావు కిలో అయ్యాయండి. దీనికోసం నేను అరకిలో ఉప్పు పోసి కొట్టించుకున్నాను. అయితే మామిడికాయ పచ్చడికు అరకిలోకు అరకిలో సరిపోదు, ముప్పావు కిలో పోస్తారు కాబట్టి ఇంకొక పావు కిలో ఉప్పు నేను గ్రైండ్ చేసి మెత్తగా కలిపేసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో కలిపేసుకున్నాను ఆ ఉప్పును. ఇప్పుడు మనకు మిరపకాయలు అరకిలో, ఉప్పు ముప్పావు కిలో కాబట్టి ఆ కారం పదిహేను కాయలకు సరిపోతుంది. ఈ కారానికి పన్నెండు నుంచి పదిహేను కాయల వరకు కలుపుకోవచ్చండి మామిడికాయ పచ్చడి. ఇలా నేను అందుకని పదిహేను కాయలు తెచ్చుకున్నాను. ఇప్పుడు దీనికి ఒక స్పూన్ ఆవపిండి కూడా పోసాను. ఎక్కువ పోయానండి, వేడి చేస్తుంది ఆవపిండి. ఒక స్పూనెడు పోసుకున్నాను నేను. ఇలా మొత్తం కలిపి పక్కకు పెట్టుకున్నాను.
నేను అల్లం పచ్చడి పెడతాను కాబట్టి నేను ఒక నేను కేజీ అల్లం, కేజీ ఎల్లిగడ్డలు తెచ్చుకున్నానండి. మొత్తం నీట్గా రైట్ చేసే వరకు నాకు కేజీన్నర వచ్చాయి. వాటిని ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. మన ఇంటి అల్లం అయితేనే బాగుంటుందండి, కొనుక్కొచ్చుకోకూడదు. అల్లం కూడా మనమే ఇంట్లో నూరుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న దాన్ని నేను ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని పల్లి నూనెతో పెడుతున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వు పప్పు నూనె కూడా పోసుకోవచ్చు. నేను పల్లి నూనెతోటి పెడతాను. ఇలా మొత్తం ఒక నేను కేజీ నూనె పోసానండి. పోసిన తర్వాత అది కొంచెం కాగిన తర్వాత నూనె వేడెక్కాలండి. వేడైన తర్వాత ఒక వంద గ్రాములు జీలకర్ర, వంద గ్రాములు ఆవాలు వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత స్టవ్ ఆపేయాలండి. అలా ఉంటే మాడిపోతాయి. తర్వాత నురుగు వస్తుంది. నురుగు పోవడానికి చింతపండు కొంచెం నలిచి వేస్తే ఆ నురుగు కిందికి దిగిపోతుందండి. పల్లి నూనె కాబట్టి నురుగు తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాలండి. కొద్దిసేపు చల్లారిన తర్వాత ఒక స్పూనెడు మెంతులు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్దిసేపటి తర్వాత కొంచెం నూనె చల్లారిన తర్వాత, అలానే పూర్తిగా చల్లారకూడదు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆ పచ్చి వాసన పోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన రాకుండా ఉండడానికి ఇలా గరం కొంచెం గరం ఉన్నప్పుడే వేసుకోవాలి. అది నూనెలో ఉడికితే ఆ పచ్చి వాసన పోయి బాగుంటుందండి. లేకపోతే పచ్చి వాసన వస్తుంది. బాగా వేడి ఉన్నప్పుడు వేస్తే మాడిపోతుంది. ఆడ కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నానండి నేను పేస్ట్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక కేజీన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను మొత్తం. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న కారంలోకి ఈ నూనె పోసుకోవాలండి. మొత్తం చల్లారిన తర్వాతే పోయాలి. కొంచెం వేడి మీద పోస్తే మాడిపోతుంది కారం. ఇలా మొత్తం పోసుకొని కలిపేసుకోవాలండి. ఈ కారం మొత్తం ఇందులో నూనెలో కలవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలపడం ద్వారా మామిడికాయ ముక్కలు మెత్తపడవండి, అలాగే ఉంటాయి. పూర్తిగా చల్లారిన తర్వాత కలిపితే, వేడిగా ఉన్నప్పుడు కలిపితే మామిడికాయ ముక్కలు మెత్తగా నల్ల ఒకనే నల్లగా అయిపోయి మెత్తగా అయిపోతాయి. ఇలాగైతే గట్టిగా అలాగే ఉంటాయండి. ఇలా మొత్తం కలుపుకొని ఒక నైట్ మొత్తం మూత పెట్టుకొని పెట్టుకోవాలి. తెల్లారి ఉదయం ఇలా మూత తీసి చూస్తే నాకు ఇలా నూనె తేలిందండి. దీన్ని ఇలాగే ఉంచితే స్టీల్ గిన్నె కాబట్టి రంధ్రం పడుతుంది. అందుకని నేను జాడీలోకి ఎత్తుకొని పెట్టుకున్నానండి. ఇలా రెండు జాడీలు, ఒక చిన్న జాడీలోకి, అది కొంచెం ముప్పావు భాగం వచ్చిందండి నాకు. ఒక మూడు రోజుల తర్వాత నేను తీసి చూపిస్తున్నాను మామిడికాయ పచ్చడి. ఇగో ఇలా నూనె తేలిందండి. మూడు రోజుల తర్వాత పచ్చడి అండి ఇది. ఇదిగో ఇలా చూడండి, చూస్తేనే మనం ఊరిపోయి అంత బాగా వచ్చిందండి పచ్చడి. పచ్చడి చాలా టేస్టీగా ఉంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదే పద్ధతిలో అందరూ మామిడికాయ పచ్చడి పెట్టుకొని ఎలా ఉందో నాకు చెప్పండి.